పురుగుల మందుల పేర్లతో యథేచ్ఛగా రైతుల నుంచి డబ్బులు దోచుకుంటున్న ఫర్టిలైజర్ షాప్ యజమానులు కంపెనీ బిల్లులు ఇవ్వకుండా వారి షాప్ యొక్క బిల్లులు ఇస్తున్న ఫర్టిలైజర్ షాప్ యజమానులు ఇంత జరుగుతున్నా మామూళ్లకు అలవాటు పడి పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇకనైనా అగ్రికల్చర్ అధికారులు నిద్రమత్తు వదిలేనా? పొలాన్ని నమ్ముకొని రైతు పంటలను వేస్తుంటే ఆ పంటకు కొట్టాల్సిన మందులు కొందరు ఫర్టిలైజర్ షాప్ యజమానులు నకిలీవి వారికి అమ్ముతుండడంతో ఆ మందులను కొట్టడం వల్ల రైతుల పంటలు సర్వనాశనం అవుతున్నాయి. అధికారులు తమకు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్న ఘటన ప్యాపిలి మండలం జలదుర్గం గ్రామంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జలదుర్గం గ్రామంలో ఉన్న వన్ తేజ ట్రేడర్స్ ఫర్టిలైజర్ షాప్ లో ఉల్లి పంటకు కొట్టుటకు కొన్న పిచికారి మందు వల్ల తన పంట పూర్తిగా నాశనం అయ్యింది అంటూ ప్యాపిలి మండలం జలదుర్గం గ్రామానికి చెందిన రైతు మహిళ లక్ష్మీదేవి కన్నీటి పర్యంతమయ్యారు. ఈ ఉల్లి పంట కోసం తను దాదాపుగా అరవై వేలు ఖర్చు చేసినట్లు తనకు జరిగిన నష్టాన్ని అధికారుల దృష్టికి మీడియా ద్వారా తీసుకువెళ్తే న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ విషయంపై మీడియా ప్రతినిధులు బాధితురాలు ఫర్టిలైజర్స్ షాప్ యజమానిని అడగగా, మేము అమ్మిన కంపెనీ మందు వల్ల ఆ పంటకు ఎటువంటి నష్టం జరగలేదని, మీకు నిజం కావాలంటే ఎక్కడైనా వేరే రైతు ఇలా ఉల్లి పంట వేస్తే ఈ మందును ఆ పంటకు కొడతానని, ఆ పంటకు ఇప్పుడు జరిగిన విధంగా పంటకు నష్టం జరిగినట్లయితే అప్పుడు ఇప్పుడు జరిగిన పంట నష్టానికి పూర్తి బాధ్యత నాదే అనుకొని పూర్తి నష్టపరిహారం కట్టిస్తానని పవన్ తేజ ఫర్టిలైజర్ ట్రేడర్స్ యజమాని అహంకారంగా మాట్లాడారు.
తెచ్చినానన్న కొట్టినాను. కొట్టినాక నాలుగు రోజులకు కొంచెం అంత నల్ల మొగం వేసినట్ల మందు వేసింటి నేను. మందు వేసినాక ఇంకా రోజు రోజుకు నేను ఈ ఉల్లిగడ్డలు
వాడు సాపోడు తెలుగు ఉపయోగించి కవర్ పిక్కున్నాడు.
ఏమో చూడరి మన.
జలదుర్గం గ్రామము, ప్యాపిలి మండలము, ఏం చెప్పాలి దేవి. ఇట్లా నార పెరుకొచ్చుకొని నాటినాక పదహైదు రోజులకు మందు కొట్టిన తర్వాత ఇవాళ మందు తీసుకున్నాక ఇట్లా అయిపోయింది.
ఎన్ని ఎకరాలు కొట్టినా?
ఎకరం ఉంటుంది.
దీని గురించి ఏమైనా షాపుల దగ్గర పోయినాక?
పోయినాము. పోయింటే వాళ్ళు వేరే వాళ్ళని అడిగితే నీకు సంబంధం లేదమ్మా, ఇది కొట్టినా కానీ వేరే వాళ్ళ దాని తోట కొడితే వాళ్ళు చచ్చిపోతే నీకు కంపెనీ నుండి డబ్బులు ఎంత కావాలంటే అంత ఇప్పిస్తాము, లేకపోతే ఏం చేయలేము, మేము ఏం చేయలేము అన్నాడు. ఒకవేళ నువ్వు కంప్లైంట్ ఇచ్చినా కూడా సార్ వాళ్ళు కూడా ఇదే మందు కొట్టు, ఇదే ప్రకారంగా చెప్తారు, నువ్వు కూడా ఏం చేయలేవక్క అని అన్నాడు.
గతంలో ఏమన్నా ఇట్లా ఇంతకుముందు వేసినప్పుడు తోటకి ఇదే మందు కొట్టినప్పుడు
ఏం లేదు, ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు ముప్పై ఏళ్ళు ఏమన్నా సర్వీస్ అయింది, ఎన్నడూ లేదు ఇట్లా. ఇప్పుడే ఫస్ట్
అంటే ఏం జరిగింది అక్క పొలానికి?
ఏది ఇట్లాగా మందు కొట్టినాక ఇట్లా అయిపోయింది. అది అయినాక మందు కూడా వేసిన, దీనికి మందు వేసినాక గడ్డి మందు కొట్టినాను, మందు వేసిన మందు వేసినాక వారం రోజులకు మందు కొట్టినాను. కొట్టి పొద్దుటికి వారం అయింది, పదహైదు దినాలు వెళ్ళిపోయింది. పదహైదు దినాలు అంటే ఇంకేమో పైరు వస్తుంది ఏమో వస్తుందని నీళ్ళు కట్టుకుంటున్నాము, కాలే పొలం పోయి పిల్లు పంపినాను, అడిగినాను, ఇట్లా చెప్పేసినారు అంతే.
షాపు ఎక్కడ దాకా అది?
ఈయన జలదుర్గంలో మూటలు ఉంది, బనాంపల్లి ఆ సైడ్లో ఉంది.
పవన్ తేజనా?
బాగుంటుంది అది ఏదో అంగడి
షాప్ పేరు ఏం పేరు అన్న ఉందాక ఇది?
ఏమైంది అంగడి ఇది పేపర్లోనే చూడాలి. అంగ అంగడి పేరు నాకు తెలియదు.
ఎంత ఖర్చు వచ్చింది మొత్తం?
ఒక్క నిమిషం, నువ్వు దాన్ని ఆఫ్ చేసుకో.
నాకు యాభై నాటుకు పదివేలు పెట్టినాను, కలుపు ఒక ఐదు వేలు నా మూడు వేలు పెట్టి కలుపు తెప్పించిన, మందు మూడు మూడు మందు వేసినాను, మళ్ళీ మందు కొట్టిన గడ్డి మందు కొట్టిన, ఇంకా మళ్ళీ వచ్చేసారి ఈ మందు తీసుకొచ్చి ఇది కొట్టినాక ఇట్లా అయిపోయింది.
నార ఎంత కొట్టినాక?
పదహైదు వేలు నార కొన్నా,
మొత్తం ఖర్చు ఎంత వచ్చింది అక్క?
మొత్తం అరవై వేలు వచ్చింది.
అరవై వేలు.
చెప్పాక ఇట్లా అధికారులు మాకు ఆఫ్ చేసావా?
పదహైదు వేల నార కొన్నాను, తర్వాత దాని ఖర్చు అంతా అరవై వేలు వచ్చింది. నేను ఆ మందు బేతంచెర్ల ఆడ బనాంపల్లె రోడ్లో మా జదురుగంలోనే ఉంది మందుల అంగడి, వాళ్ళ కాడ మందు తెచ్చి కొట్టినాను, ఇది ఇట్లా అయిపోయింది.
కొట్టి ఎన్నాళ్ళ?
నాకు ఇప్పటికి పదహైదు రోజులు అయింది, పదహైదు రోజులు వెళ్ళిపోయింది. ఇట్లా ఇది నాళ్ళలో తెచ్చినాను, తెచ్చినాక ఐదు రోజులకు కొట్టిన, ఐదు రోజుల నుండి రోజు రోజుకి ఇట్లా అయిపోయింది అది. నేను అయినా వాళ్ళ అంగడి కాడికి ఐదు ఆరు మాటలు తిరిగినాను, తిరిగితే వాళ్ళు రాలేదు. ఇంకా నిన్న వచ్చి చూసినాడు పోయినాడు. ఇట్లా మేమేం చేయలేము, వేరే రైతుకు కొడతాం, వేరే రైతుకు కొట్టిన తర్వాత అదే మందు నీకు ఇచ్చిన మందు వేరే రైతుకు కొడతాము, అదే మాసులకు కొట్టి అది ఈయన దెబ్బ తినిందంటే నీకు దాన్ని అంటే వాళ్ళ అంగడి నుండి తెప్పించి కానీ నీకు ఎంత అడిగింటే అంత కట్టిస్తామన్నారు. ఇంకా లేకపోతే మేము ఏం చేయలేము అన్నారంటే స్టేషన్ మీద కూడా ఇదే న్యాయమే నీకు జరిగేది, వాళ్ళు ఏ మందు కొట్టంటే అదే కొట్టాల్సిందే అని చెప్పినారు వాళ్ళు.
చివరి మీరు ఏం కావాలనుకుంటున్నారు అక్క?
మాకు దీని ఫస్ట్ పంట నష్టం కట్టియాలి. అదే.